నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి హారిజెంటల్ రిజర్వేషన్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేస్తున్నామని వెబ్ నోట్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. దాంతోపాటుగా ఈ రోజు కూడా ఒక సర్క్యులర్ ఇష్యూ చేయడం అనేటువంటి జరిగింది. ట్రిప్ సొసైటీ తమ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కావాల్సినటువంటి స్టాఫ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా వంద మందిని పేర్లతో సహా వాళ్ళు సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళందరికీ కూడా రేపు ఎల్బీనగర్లో ఉన్నటువంటి గురుకులకు సంబంధించినటువంటి ఆ కాలేజ్ దగ్గర వాళ్ళందరూ కూడా రేపు పది గంటలకు రిపోర్ట్ చేయాలని వాళ్ళందరూ కూడా సర్క్యులర్ ఇష్యూ చేయడం అనేటువంటి జరిగింది. అయితే దాదాపుగా ఎప్పుడన్నా రిజల్ట్ రావచ్చు. అంటే ఈ వన్ is టూకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ట్రైనింగ్ అనేటువంటిది స్టాఫ్ మెంబర్స్కి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా రేపటి నుంచి అటెండ్ అవుతారు. కాబట్టి ఒక రోజు రెండు రోజుల ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వలేదు క్లారిటీగా, కానీ అది అయిపోయిన తర్వాత తప్పకుండా మనకు రిజల్ట్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మనమందరం కూడా ఎదురు చూస్తున్నాము. అలా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఎలాంటి సర్టిఫికేట్ కావాలనేటువంటి చాలామంది అడుగుతూ ఉన్నారు. మీకు వీడియో కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతకుముందు కూడా వీడియో చేశాను, బట్ మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీ అందరికి కూడా పంపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. లేకుంటే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, వీలైతే కామెంట్ చేయండి ఒకవేళ అవసరం ఉంటేనే. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కట్ ఆఫ్ ఎట్లా ఉండొచ్చు అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. బట్ ఒక రకంగా చెప్పాలంటే ఇంతకుముందు ఉమెన్స్ కట్ ఆఫ్ అనేటువంటిది కొద్దిగా తగ్గి ఉండేది, కానీ ఇప్పుడు కట్ ఆఫ్ అనేటువంటిది పెరగడానికి అవకాశం ఉంది అనేటువంటిది విషయాన్ని అయితే గ్రహించాలి. అదే రకంగా పురుషులకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అది కొద్దిగా తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు వర్టికల్ ఉన్నది కాబట్టి ఆ రకంగా చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హండ్రెడ్ పర్సెంట్ గురుకులకు సంబంధించినటువంటి రిజల్ట్ ఎప్పుడు రావచ్చు సార్ అని అడుగుతున్నారు. అసలు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ ఒక రోజులా అంటే ఒక రోజా రెండు రోజుల మూడు రోజుల అనేటువంటిది క్లారిటీ ఇవ్వలేదు. రేపు ట్రైనింగ్ ఉంటుందని ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ ట్రైనింగ్ అనేటువంటిది రేపు ఒక రోజే ఉంటుందా రెండు రోజులు ఉంటుందా అనేటువంటి క్లారిటీ వస్తే తప్పకుండా దాని తర్వాత రిజల్ట్ అనేటువంటిది రావడమే తర్వాయి పని. కాబట్టి ఆ రకంగా అయితే ఇప్పుడు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు అనేటువంటిది కొద్దిగా అప్రమత్తమైంది అనేటువంటి విషయాన్ని మీకైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఒక్కసారి వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కావాల్సినటువంటి ట్రైనింగ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. మనం మాత్రం సర్టిఫికేట్ తీసి పెట్టుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడున్నో ఏమో నాకు తెలియదు అనేటువంటి ఉద్దేశం ఉండొద్దు. తప్పకుండా వాటికి ఒక దగ్గర తీసుకొని పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఎలాంటి సర్టిఫికేట్ కావాలనేటువంటిది మళ్ళీ వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మనమందరం కలిసి కూడా ఇంత కష్టపడ్డాము. జాబ్ వచ్చేటువంటి మూమెంట్లో కొద్దిగా దృఢ సంకల్పంతో ఉండి కొద్దిగా ధైర్యంగా ఉండి జాబ్ కోల్పోయిన వాళ్ళు కూడా ధైర్యాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా గురుకులాలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత వెరిఫికేషన్లో స్లాట్ విధానం అనేటువంటిది ఉంటుంది, మనందరికీ తెలుసు. స్లాట్ విధానం అనేటువంటిది అంటే మనకు వచ్చినటువంటి డేట్లో మనకు వీలైనటువంటి డేట్లో ఆ టైంలో మనం అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంతకుముందు ట్రిప్ సొసైటీ ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ స్లాట్ విధానం కూడా చాలా మంచిదే. కాకపోతే మనం అనుకున్న టైంలో మనం చేయించుకొని రావచ్చు సర్టిఫికేట్ వెరిఫికేషన్. కానీ దానికంటే ముందు సర్టిఫికేట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అవన్నీ ఒక దగ్గర తీసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే మనకు అయితే ఉంది. దాదాపుగా ఫిబ్రవరి రెండో వీక్లోనే రావడానికి అవకాశం ఉండాలి అనేటువంటిది మనం అందరం కోరుకుందాం. సో ఎనీ హో మిత్రులారా, తప్పకుండా వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.